ఎలాంటి పప్పులు లేకుండా, పిండిని నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు సింపుల్గా టేస్టీగా 10 నిమిషాలలో ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని ఇలా చేయండి. నేను Lalitha Ramineni, welcome back to our channel. First ఈ టమోటా చట్నీ ఎలా చేశాను అనేది చూపిస్తున్నాను. ఈ టమోటా చట్నీ కోసం నేను 4 టమోటోలు, వీటికి తగ్గట్టుగా ఇన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని, గిన్నె వేడైన తర్వాత 2 స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, 1 స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను ఆవాలు వేసుకొని కొంచెం ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత టమోటోలని పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఈ ముక్కల్లోకి కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఈ మూతని మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత వీటిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలని, కొంచెం కొత్తిమీరని యాడ్ చేయాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ ఫ్లేము లో టు మీడియంలో పెట్టుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా 3-4 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడ్డ తర్వాత స్టవ్ ఆపేసుకోండి. ఈ టమాటా ముక్కలు చల్లారేటప్పటికి ఇలా ఉందండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిక్సీ జార్లోకి ఈ టమాటా ముక్కలని, హాఫ్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే 4 చిన్నులపాయ రెబ్బలను కూడా వేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీని ఇంత సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ చట్నీలో ఉప్పు సరిపోయిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ చట్నీని వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం తక్కువగా బౌల్ బొంబాయి రవ్వను తీసుకున్నాను. ఈ రవ్వను సూజీ అని కూడా పిలుస్తారు. ఈ రవ్వ కొంచెం మెత్తగా ఉండటం కోసమని ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వలోకి 2 బంగాళదుంపలు తీసుకొని చెక్కు తీసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేశాను. ఎంతైతే రవ్వ తీసుకున్నానో అంత వాటర్ పడుతుంది. అంత వాటర్ తీసుకొని కొంచెం ఉంచేసి మిగతా వాటర్ని యాడ్ చేశాను. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కూడా బంగాళదుంపలు ఇంకా మెదగలేదు చూడండి. మరలా ఇంకొకసారి గ్రైండ్ చేసుకోండి. ఆలు ముక్కలు మెత్తగా మెదిగే వరకు గ్రైండ్ చేసుకోవాలి. పిండి గట్టిగా ఉందనేసి మిగిలిన వాటర్ను కూడా యాడ్ చేశాను. మరలా వీటిని గ్రైండ్ చేసిన తర్వాత ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక చిన్న బౌల్ తోటి ఈ విధంగా కట్ చేసిన పెద్ద ఉల్లిపాయ ముక్కలని, 3 పచ్చిమిర్చి ముక్కలని, ఒక బౌలు క్యారెట్ తురుముని, కొత్తిమీరను కూడా వేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే క్యాబేజీనైనా సిమ్లా మిర్చి ముక్కలనైనా యాడ్ చేసుకోండి. ఈ పిండిని ఈ విధంగా కలిపిన తర్వాత పిండి కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం వాటర్ వేసి అదేవిధంగా 1 స్పూన్ జీలకర్ర కూడా వేసి కలుపుకోవాలి. కలిపినప్పుడు పిండి బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి.
ఇలా కలిపిన తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. పావు స్పూను వంట సోడాను కూడా వేసి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను. ఇది నాన్ స్టిక్ ప్యాన్ అయినా కూడా కొంచెం ఆయిల్ వేస్తున్నాను. మీకు ఆయిల్ అవసరం లేకపోతే స్కిప్ చేయండి. గరిటెతోటి పిండిని తీసుకొని ఈ విధంగా మందంగా ఉండేటట్లు వేసుకోవాలి. ఇలా మందంగా వేసుకున్న ఈ దోశని ఊతప్పం అనే పేరుతో పిలుస్తారు. ఏ కూరగాయలు లేకపోయినా కూడా పెద్ద ఉల్లిపాయ ముక్కలను కొంచెం ఎక్కువగా తీసుకొని ఈ ఊతప్పం వేసినా చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఫ్లేము లో టు మీడియంలో పెట్టుకోవాలి. ఇలా ఒక నిమిషం తర్వాత పైన చూడండి, పిండంతా ఉడికిపోయి ఇలా ఉంది. అప్పుడు మూత తీయాలి. ఇప్పుడు ఈ ఊతప్పాన్ని తిప్పివేయాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచాలి. ఇప్పుడు కావాలనుకుంటే ఆయిల్ యాడ్ చేయండి, లేకపోయినా పర్వాలేదు. కానీ ఊతప్పంలో కొంచెం ఆయిల్ ఉంటేనే టేస్టీగా ఉంటుంది, అందుకనే నేను యాడ్ చేస్తున్నాను. అటు సైడ్ కూడా ఈ విధంగా గోల్డెన్ కలర్ వరకు ఉంచి ప్లేట్లో తీసుకున్నాను. ఈ ఊతప్పం ఎలా చేశానో అదే విధంగా 2 ఊతప్పాలు కూడా చేసి ప్లేట్లో తీసుకున్నాను. మిగిలిన పిండితోటి నేను పులిబొంగరాలు చేశాను, అవి కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఈ పులిబొంగరాలు వేస్తుంటే నాకు ఒకటి గుర్తుకొచ్చింది, అది మీతో షేర్ చేస్తాను. తెలంగాణలో అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో ఈ పులిబొంగరాలని బుగ్గారలు అని పిలిచేవాళ్ళు. నా పెళ్ళైన కొత్తలో ఈ పులిబొంగరాలని బుగ్గారలు అని పిలిస్తే అందరూ నవ్వారు. ఇలా కొన్ని కొన్ని పేర్లు ఆంధ్ర తెలంగాణలో వేరువేరుగా పిలుస్తారు. తరువాత నేను ఏదైనా మాట్లాడాలనుకుంటే మనసులో ఒకసారి అనుకొని తర్వాతకి పైకి మాట్లాడేదాన్ని. ఊతప్పం ఎలా వేసుకున్నామో అలానే ఈ పులిబొంగరాలను కూడా వేసుకోవాలి. ఇలా ఒకవైపు ఉడికిన తర్వాత తిప్పి రెండో వైపుకి మార్చుకోవాలి. అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచాలి. ఒక చాకుతో కానీ లేకపోతే టూత్ పిక్తో కానీ ఉడికినియా లేదా అనేది వాటి మీద గుచ్చి చూడండి. పిండి అంటుకోకుండా ఉంటితే అది ఉడికినట్లు. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఈ పులిబొంగరాలన్నీ ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇవి లోపల మెత్తగా పైన క్రిస్పీగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి. మరి నేను చేసిన ఈ 2 రెసిపీలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. కొంచెం టమోటో చట్నీ వేసుకొని ఈ ఊతప్పము పులిబొంగరాలు తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి నా ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.